ఫ్రై చేసి ఇస్తారా?
అవును మేడం, ఆశా తను చేస్తారు.
వేసిన
ఈరోజు ఎన్రోల్మెంట్ మీద మీటింగ్
ఇది కూడా ఆయిల్ ఫ్రై చేసిందా?
హాట్ వాటర్లో.
బట్ వారికి ఎక్కువ ఆయిల్ లేకుండా, మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా, ఆయిల్, సాల్ట్, షుగర్ అది తగ్గించాలి. ఇది చెప్తున్నారా? ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా
చెప్తున్నాను.
ఓకే, ఇది ఆయిల్లో చేసింది.
ఖచ్చితంగా వాళ్ళు ఇష్టపడతారు. మేడం.
ఎలా చేస్తారు? రోటీ లాగా చేస్తారు.
రోటీ లాగా చేసి దాంట్లో అన్ని వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఇడ్లీ లాగా పెట్టుకోవచ్చు.
ఇది ఈ పిండిలోనే.
ఆవిరి కుడుములో కేక్ లాగా తయారు చేస్తాం.
మనమిత్ర యాప్ వాళ్ళకి డౌన్లోడ్ చేయించారు.
అది మనమిత్ర డౌన్లోడ్ ఏం లేదు మేడం. హాయ్ మేడం, ఏమన్నా మేడం, ఖచ్చితంగా చేయాలి మేడం. ఎందుకంటే
ఎన్ని రోజులు పడుతుంది?
ఇది అయితే కొద్దిగా ఇది ఒక్కటి ప్రాబ్లం అవుతుంది మేడం. ఈ వన్ వేసి ఆ ఫోటో క్యాప్చర్ చేసుకుని దాంట్లో అప్లోడ్ చేయాలి మేడం.
జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం.
అంతే.
శక్తి యాప్ని వారికి డౌన్లోడ్
శక్తి యాప్ డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ చేయాలంటే ఇది ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉండాలి.
స్మార్ట్ ఫోన్.
సంబంధిత ఆధార్ కార్డు.
హాయ్ పెట్టు, హాయ్ పెట్టు. మనమిత్ర
నెట్ లేదు. స్క్రోల్ అవుతూ ఉంటుంది. అక్కడ మనకి ఏం సర్వీస్ కావాలో తను క్లిక్ చేస్తే దాన్ని బట్టి నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వచ్చు మనం. అది నెక్స్ట్, అది ఆ మన మిత్రాకి సంబంధించి. ఇంకోటి ఏంటంటే సైబర్ నేరగాళ్ళ నుంచి కొన్ని మెసేజెస్ వస్తాయి, కొన్ని ఫోన్ కాల్స్ అది ఇక్కడ వస్తుంది. ఏ సేవను ఎంచుకోండి అని వస్తుంది. వాళ్ళు అన్నీ అప్రూవ్ అయ్యాక మీకు మళ్ళీ సర్టిఫికేట్ వస్తుంది. అది వెళ్ళి మీకు ప్రింట్ తీయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి
స్వామి ఫోటో చెప్పు. నెక్స్ట్
మహిళల కోసం ఏదైనా ప్రమాదంలో ఉన్నా, ఆపదల్లో ఉన్నా మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఫోన్ నెంబర్ చూసుకోండి.
7893
7893 455
ఆమెది కాదు అది,
455 128.
128.
ఓటీపీ దానికి వస్తుంది కదా.
OTP వస్తుంది. ఫోన్లు అయినా వస్తాయి మీకు. ఫోన్లు వస్తే అవి లిఫ్ట్ చేయకూడదు. ఒకవేళ అలాంటి నెంబర్స్ వస్తే దగ్గరలో ఉన్న ఎవరైనా పోలీస్ స్టేషన్లో అయినా ఎవరైనా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే ఇలా వస్తున్నాయని అని చెప్పి వాళ్ళు రియాక్ట్ అవుతారు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఫోన్లో రెస్పాండ్ అయ్యారే అనుకో, డిజిటల్గా ఇప్పుడు మన వాళ్ళని అరెస్ట్ చేయడం అని ఇలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి మీరే ముందు ఏమి జరగకుండా ముందే మీరు
డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి తెలుసా? తెలీదా? మీరు డిజిటల్ అరెస్ట్ అంటున్నారు, ఆమెకు తెలియకుండా ఇది ఎప్పుడు మీకు ఐడియా లేదా? సో ఎవరైనా ఎప్పుడైనా మీకు వీడియో కాల్ చేసి ఉన్నారా మీరు? వీడియో కాల్ వచ్చేస్తుంది మీకు. ఆన్ చేసేస్తే, సమ్టైమ్స్ ఆన్ చేస్తాం కదా, పోలీస్ డ్రెస్ వేసుకుని ఉంటారు. మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాము అంటారు. ఎలా అరెస్ట్ చేస్తున్నారు? మీరు ఇంటిలోనే ఉంటారు, మరి అరెస్ట్ చేస్తామని చెప్తారు. మీ అన్నను ఎవరు, పెళ్ళి అయిందా మీకు?
అదే కిడ్నాప్
పెళ్ళి అయిందా? మీ హస్బెండ్ ఎవరో ఎవరో ఒకరిని చెప్పి వారు దీంట్లో అంటే యాక్సిడెంట్ ఇదిలో వారు ఆధార్ కార్డ్ మనకు దొరికింది, మీరు ఇంత డబ్బు ఇవ్వాలి, లేకపోతే వారిని అరెస్ట్ చేస్తాము అలా చెప్తారు.
కిడ్నాప్ చేస్తున్నాం.
లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మేము చెప్పే వరకు ఇంటిలోనే ఉండాలి. ఇంటిలో మీరు ఉన్నప్పటికీ మీతో మీరు ఎక్కడెక్కడ ఉన్నారు నాకు మెసేజ్ పెట్టి ఉండండి, లేకపోతే మేము ఎవరైనా ఇది చేస్తానని భయపెట్టి మిమ్మల్ని వారు కంట్రోల్లోనే ఉంచుకుంటారు. ఓకే, అది ఒకటి. తరువాత పోలీస్ లాగానే డ్రెస్ వేసుకుంటూ వారు చెప్తారు మీకు మిమ్మల్ని అరెస్ట్ చేసేసాము అంటారు, మీరు హౌస్ అరెస్ట్లో ఇప్పుడు ఉన్నారని చెప్తారు. ఓకే, అది మీకు డిజిటల్ అరెస్ట్. డిజిటల్ ఎందుకు అంటున్నామంటే ఫోన్ అంటే ఇప్పుడు జరుగుతున్నాయి, ఎక్కువ జరుగుతాయి. దాని గురించి అవగాహన కల్పించడానికి గవర్నమెంట్ ద్వారా అందరికీ చెప్తున్నాం. దానికే వారు అందరూ సెక్రటేరియట్ స్టాఫ్స్ మీ ఇంటికే వచ్చి చెప్తున్నారు. మీరేం చేయాలి
నేను
దీని గురించి ఇంకా 10 మందికి మీరు చెప్పాలి. అర్థమైందా? దానికోసం మీకు అవగాహన కల్పించడానికి చెప్తున్నాను. మీ పేరేంటమ్మా?
పొదుమకూర అనిత మేడం.
ఆ?
అని.
పొదుమకూర అనిత.
అనిత. ఓకే, మీరు ఎంతవరకు చదివి ఉన్నారు?
డౌన్లోడ్
చదువుకోలేదు మేడం.
చదువుకోలేదా? ఎంత క్లాస్ వరకు చదివారు?
అసలు చదువుకోలేదు.
అస్సలు చదువుకోలేదు.
ఎక్కువ మంది మాకు బయట నుంచి మైగ్రేట్ అయ్యి ఇక్కడ ఇన్మైగ్రెంట్స్ ఉన్న వాళ్ళు క్వారీలు క్లోజ్ చేయడము లేదా పని ఆగిపోవడం వల్ల వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒరిస్సా నుంచి.
It with reasons కాదు, సబ్ రీజన్స్ ఏంటి?
రీజన్స్ ఏంటి అన్నా అది district 38 మండల్స్లో కూడా ప్రత్యేకంగా ఒక convergence meet anyhow every month second Friday, sorry, third Friday mandal level meetings బంగారుపాళ్యంలో పెట్టమని చెప్పడం జరిగింది, చేస్తున్నాం.
మేడం, ఏమైందంటే my
సో ఈ రోజు ప్రత్యేకంగా పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎంఈఓ గారు చెప్పారో, ఒకటి ఎన్రోల్మెంట్ డ్రైవ్, రెండోది రిటెన్షన్ అండ్ ట్రాన్సిషన్, థర్డ్ మీకు డ్రాప్ అవుట్ చిల్డ్రన్స్. ఇప్పుడు మనకు చీమకుర్తి మండలంలో చూస్తే డ్రాప్ అవుట్స్ 1530 అని చెప్తున్నారు. సో దాంట్లో there are other reasons, transportation problems వలన డ్రాప్ అవుట్ అయిన వారు, అదేవిధంగా మైగ్రేషన్, చనిపోయిన స్టూడెంట్స్, ఇలాంటి డిఫరెంట్ రీజన్స్. దాంట్లో one of the reasons is economic reasons. అది 781 అంటున్నారు. సో ఈ 781 అందరూ కూడా ఎకనామిక్ రీజన్స్ అయితే ఏంటి వారి ఫ్యామిలీలో what exactly is the reason for each and ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఏ రీజన్ అనేది మీరు కనుక్కోవాలి. ఇది స్కూల్ వైజ్ డేటా అయితే మీ దగ్గర ఉంది కదా.
ఉంది మేడం. రైట్.
సో ఇది ఆల్రెడీ చెప్పి ఉన్నాము, it's your responsibility because మీ స్కూల్లో ఆల్రెడీ ఎన్రోల్ అయిన వారు కాబట్టి మీ స్కూల్ నుంచి డ్రాప్ అవుట్ అయ్యి నా లిస్ట్లో ఇప్పుడు ఉన్నారు. సో మీ స్కూల్ వైజ్ ఎంతమంది డ్రాప్ అవుట్ అయి ఉన్నారు, వారు ఏ రీజన్ వలన ఎగ్జాక్ట్గా నిజమైన reason, whether it is because all these drop out students especially ఇక్కడ ఉన్న చిమకుర్తిలో either they will go for child labour or పెళ్ళి అయి ఉంటుంది. ఈ రెండు రీజన్స్ తప్ప ఇంకా ఏదైనా రీజన్స్ ఉన్నాయా? మీరు ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిఫై చేసి దేని వలన డ్రాప్ అవుట్ అయ్యారు. ఈ 781 ఏదైతే ఎకనామిక్ రీజన్స్ అని పెట్టి ఉన్నారో దాంట్లో కొంతమంది పిల్లలు కూడా వారు వేరే స్టేట్కి మైగ్రేట్ అయి ఉన్నారు, వారు వేరే డిస్ట్రిక్ట్ మైగ్రేట్ అయి ఉన్నారు, అక్కడ ఉన్న స్కూల్ యూడైస్ కోడ్ రావట్లేదు కాబట్టి ఎకనామిక్ రీజన్స్ పెట్టి ఉన్నాము అంటున్నారు. But what exactly the reasons అని ఇప్పుడు క్లియర్గా లేదు. తీసుకురాకపోతే వేరేదైనా వారికి వొకేషనల్ కోర్సు ఏదైనా ఉంటే there should be some other alternative. So 781 cases ఏదైతే ఎకనామిక్ రీజన్స్ ప్రతి స్టూడెంట్, ఒక్క స్టూడెంట్ని కూడా వదిలేయకూడదు. If you are not able even 7-8ని తీసుకొచ్చారు ఒక్కరినంటే దానికి ఏంటి అనేది reason the concern HM has to give it in writing. So ఈ క్లారిటీ రావాలి. ఇది ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. కొన్ని data, it's not about the data అండి. సో ఏదైతే ఇప్పుడు 1530 ఉన్నారో it's not just number, because if you are able to do this one particular exercise properly, indirectly you are preventing child marriage, indirectly you are preventing. మీకు I want your feedback, especially Chimakurthi మండలిని ఎందుకు ముందు సెలెక్ట్ చేసుకుంటామంటే ఇక్కడ ఎక్కువ ఆ యాటిట్యూడ్లో ఈ ఎక్సర్సైజ్ని మీరు ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
And you come up with a proper action plan. So ఇవి అన్ని కూడా డివైడ్ చేస్తే, స్కూల్ వైజ్ డివైడ్ చేస్తే ఈ స్టూడెంట్స్ తక్కువ మంది వస్తారు మీ స్కూల్కు. సో మీ స్కూల్ వైజ్ డీటెయిల్స్ తీయండి, ఇన్ రిటర్న్ తీసుకుని you submit me, will read and then. So ఇక్కడ ప్రతి చోట్ల కూడా మన ఏమైతే 100% ఎన్రోల్మెంట్ చేయాలి, 100% డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్న వారిని వెనక మనము ఫార్మల్ ఎడ్యుకేషన్ లోపల తీసుకురావాలి అండ్ 0% ట్రాన్సిషన్ లాస్. దాంట్లో ఒక క్లాస్ నుంచి ఇంకొక క్లాస్కి వెళ్ళడంలో ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ అక్కడ ఉండకూడదు. ఎస్పెషల్లీ 5th నుంచి 6th, 8th నుంచి 9th. దాంట్లో ఇంకా ఇంపార్టెంట్ గర్ల్స్ చిల్డ్రన్. ఎక్కడైనా ఒక్క స్టూడెంట్ అయినా 8th standard నుంచి 9thకి రాకుండా రాలేదు అంటే that needs your immediate attention. So please don't take it as a regular exercise, every year జరుగుతుంది దాంట్లాగా తీసుకోకుండా please focus on each and every children. People ఫ్యూచర్కు ఎంత మంచిగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు, మరీ చెప్పాల్సిన అవసరం ఉండకూడదు. దాన్ని మీరు మీ పేరెంట్స్ దాకా తీసుకెళ్ళాలి. So that should be your aim ఇప్పుడు అనమాట. Because ఈ టైంలో ప్రైవేట్ స్కూల్స్ వారు అందరు కూడా ఎన్రోల్మెంట్ డ్రైవ్లో వారు మీరు కంటే ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, దానికంటే మీరు యాక్టివ్గా ఉండాలి. సో ఈ 3 ఆస్పెక్ట్స్ పైన enrolment, retention and transition. Third మీకు డ్రాప్ అవుట్ చిల్డ్రన్ని అందరినీ కూడా 100% లో వెనక తీసుకురావాలి schools. So action plan, mandal action plan, I would be reviewing all the mandals, ఎటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఉన్నాయి and what are your strategies. So accordingly we will support the concern mandal officials and the schools.
రాని వాళ్ళని కూడా పేరెంట్స్కి ఫోన్ చేసి పిలిపించి మాట్లాడతాం మేడం. గర్ల్ చైల్డ్ అయితే వీళ్ళంతా కూడా అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు మేడం మా దగ్గర.
అంటే ఏ తమిళనాడు ఒకటి, తెలంగాణ, Orissa ఉన్నారు.
Orissa, Bihar, Assam, Bihar.
Other states
Okay, so they went back to their own, ఎక్కడికి వెళ్ళిపోయారు.
Yes.
సో 226 కూడా ఇదేనా? అందరు కూడా మీకు మైగ్రేట్.
అందరు
ఇక్కడ ఉన్న వారు ఎవరు లేరా మీకు?
ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక 7 మెంబర్స్ 6th క్లాస్లో ఉన్నారు మేడం. వాళ్ళని దర్శి స్కూల్లో జాయిన్ చేశాం మేడం. మేమే హెచ్ఎం గారితో మాట్లాడి వాళ్ళకి హాస్టల్లో అబ్బాయికి ఫుడ్ పడలేదు మేడం. పడకపోతే అక్కడ హెచ్ఎంతో మాట్లాడి 2 మంత్స్ ఇక్కడ అరేంజ్ చేశాం మేడం 7 మెంబర్స్.
మేడం. టైఫాయిడ్ వస్తే ఒక 20 డేస్ ఇంటి దగ్గర ఉన్నాడు. తర్వాత మళ్ళీ వచ్చాడు, కానీ ఫుడ్ పడక వామిటింగ్స్ అట్లా అవుతుంటే మళ్ళీ పేరెంట్స్ తీసుకెళ్లారు మేడం. ఇద్దరు పిల్లల్ని, 6th class పిల్లవాడు. అట్లా 7 మెంబర్స్ ఇంటి దగ్గరే ఉన్నారు మేడం.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వారు?
హెల్త్ ఇంకా రికవర్ అవ్వలేదు, ఎగ్జామ్స్ కూడా రాలేదు.
ఎప్పుడు వెళ్ళిపోయారు ఇంటికి?
వెళ్ళిపోయి 2 మంత్స్ అవుతుంది మేడం.
2 మంత్స్ నుంచి. ఎక్కడ, ఏ ఊరు?